హెడ్లైన్ చూద్దాం. హైదరాబాద్లో రెండవ రోజు IT సోదాలు. పిస్తా హౌస్, మెహఫిల్, షాగ్ హౌస్ యజమానుల ఇళ్లలో IT raids. Encounter భయముంటే లొంగిపోండి, మావోయిస్టులకు ఇంటెలిజెన్స్ ఏడీజీ మహేష్ చంద్ర హెచ్చరిక. రేపు సీబీఐ కోర్టుకు హాజరు కానున్న జగన్, వ్యక్తిగతంగా హాజరు కావాలని ఆదేశించిన court. Group two selection list రద్దు చేసిన తెలంగాణ హైకోర్టు, టీజీపీఎస్సీ పరిధి దాటి వ్యవహరించిందన్న ధర్మాసనం. ఏపీలో మరో ఎన్కౌంటర్, ఏడుగురు మావోయిస్టులు మృతి.